మధుర అయితే ఏడుస్తూ అక్కడ బాధపడి కూర్చుని ఉంటుంది. ఇంతలో అక్కడికి రాధ వచ్చి, అత్తయ్య ఏమైంది అత్తయ్య, ఎందుకు అంత డల్గా ఉన్నారని చెప్పి మధురని ఎలా చూస్తుంది. చూసేసరికి మధుర ఏడుస్తుంది. అది చూసి రాధ అయితే, అత్తయ్య ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు అత్తయ్య అని చెప్పి అడుగుతుంది. ఇక రాధని మధుర గట్టిగా హగ్ చేసుకొని, రాధ ఏం చెప్పమంటావమ్మా, అసలు జరిగింది ఏంటంటే అని చెప్పి, తను ఒక నేను ఒక ఇంటికి వంటకనేసి వెళ్ళానమ్మా, అక్కడ రుక్మిణి కూడా ఉంది. రుక్మిణి ఏమో నా మీద దొంగతనాన్ని నెట్టిందమ్మా. అక్కడ ఏం జరిగిందంటే నేను పనులు చేసుకొని సరే అమ్మ వెళ్ళొస్తానని చెప్పి అంటే ఇంతలో అక్కడ దొంగతనం జరిగిందని అల్లకల్లోలం సృష్టించింది. ఇక అందరినీ వెతికారు, ఈవిడిని ఎందుకు వెతకలేదు అని చెప్పి రుక్మిణి నా వైపు వేలెత్తి చూపించిందమ్మ. నేను తీసుకువచ్చిన బ్యాగులో ఆ చైన్ని ఆ రుక్మిణి ఎప్పుడు వేసిందో ఏంటో, నేను దొంగగా అక్కడ దోషిగా బయటపడ్డానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న రాధ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక మధుర అయితే ఆ రుక్మిణి చేసిన పనికి నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నానమ్మా, ఎందుకు ఇలా చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.